Hi, welcome back to my channel. This is for Chandu Cryancreations 0508. So ఈరోజు మీరు తమిళ చూసారు కదా, మనకైతే పోస్టల్ శాఖలో అయితే దాదాపు మనకు 28,740 ఉద్యోగాలకైతే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో మీ అందరికీ తెలుసు, ఇది కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అనమాట, తపాలా మీకు అందరికీ తెలుసు. సో దీనిలో అయితే మనకు ఉద్యోగాలకైతే నోటిఫికేషన్ వచ్చింది. సో ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకైతే మంచి అవకాశం అనమాట. సో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని కంప్లీట్గా చూడండి. చూసిన వాళ్ళు మీకు కంపల్సరీ అప్లికేషన్ చేయండి. నేను డీటెయిల్స్ అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను స్టెప్ బై స్టెప్ తెలుగులో. సో చూసి తప్పకుండా అప్లికేషన్ చేయండి. అదేవిధంగా కొత్త వ్యూవర్స్ ఎవరైనా ఉంటే నా వీడియోస్ కానీ ఛానల్ కానీ చూస్తే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. సో డైరెక్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం, చూద్దాం మరి డీటెయిల్స్ ఏమున్నాయి, ఎన్ని పోస్టులు పడ్డాయి, ఎవరు అప్లికేషన్ చేసుకోవచ్చు. సో భారత పోస్టల్ శాఖలో గ్రామీణ డాక్ సేవక్ GDS అంటారు, అదేవిధంగా బ్రాంచ్ మాస్టర్ BPM అంటారు. సో ఈ రెండు, అదేవిధంగా అసిస్టెంట్ పోస్ట్ మాస్టర్ ABPM. So ఈ పోస్టుల కోసం అయితే దాదాపు మనకు 28,740 ఉద్యోగాల భర్తీకి అయితే నోటిఫికేషన్ ఇవ్వడం అయితే జరిగింది. సో దీనిలో మూడు రకాల ఉద్యోగాలు ఉన్నాయి. అదేవిధంగా GDS ఒకటి, BPM ఒకటి, అదేవిధంగా ABPM. So వీటిని అయితే భర్తీ చేయబోతున్నారు. సో ఎవరైతే దీనికి సంబంధించి ఏ పోస్ట్కు మీకు ఎలిజిబిలిటీ ఉంటుందో తప్పకుండా చూసి అయితే అప్లికేషన్ అయితే చేసుకోండి. సో చూసుకుంటే మనకు ఈ యొక్క 28,740 ఉద్యోగాల్లో ప్రాంతాల వారీగా చూసుకుంటే మనకు తెలంగాణలో వచ్చేసి దాదాపు 519 ఉద్యోగాలకైతే మనకు ఇక్కడ నోటిఫికేషన్ ఉంది. సో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో అయితే 1215 ఉన్నాయి. సో మనకు ఇచ్చినటువంటి 28,740 ఉద్యోగాల్లో తెలంగాణకు 519 ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి 1215 ఉద్యోగాలు. సో చూసుకోండి మరి కంపల్సరీగా 519 ఉద్యోగాలు తెలంగాణ తప్పకుండా అప్లికేషన్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. సో ఎంపిక విధానం ఏ విధంగా ఉంటుంది ఇందులో చూసుకుంటే మనకు ఎంపిక విధానం ఈజీగానే ఉంటుంది, అంత పెద్దగా ఏమి ఉండదు. సో మనకు ఇక్కడ మీరు అప్లికేషన్ చేసిన తర్వాత మీ అప్లికేషన్ అన్ని స్క్రూటినీ తీస్తారు, షార్ట్ లిస్ట్ చేస్తారు. ఎలాంటి ఎగ్జామ్ అయితే ఉంటుంది గుర్తుపెట్టుకోండి. సో నో ఎగ్జామ్ అనమాట. సో డైరెక్ట్ మీకు మీ యొక్క 10వ తరగతి మార్కుల ఆధారంగా మెరిట్ బేస్ మీదనే మిమ్మల్ని అయితే ఆన్బోర్డ్ చేస్తారు, ఎలాంటి ఎగ్జామ్ ఉండదు. సో మంచి గొప్ప అవకాశం, ఎవరైతే 10వ తరగతిలో హైయెస్ట్ మార్క్స్ ఉన్న వాళ్ళు కానీ హైయెస్ట్ గ్రేడ్ ఉన్న వాళ్ళు, ఇది మంచి అవకాశం. తప్పకుండా ప్రతి ఒక్కరూ మీ యొక్క జిల్లాలో కానీ మీ యొక్క సంబంధిత పోస్ట్ సర్కిల్లో ఉంటే మాత్రం తప్పకుండా అప్లికేషన్ అయితే చేయండి, మిస్ చేసుకోకండి. ఎగ్జామ్ లేదు కాబట్టి డైరెక్ట్ అప్లికేషన్ కాబట్టి చేయండి. సో విద్యార్హత మరి క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి ఈ యొక్క ఉద్యోగాలకు మనం అప్లికేషన్ చేయాలి అంటే గుర్తింపు పొందినటువంటి బోర్డు నుంచి మనకు 10వ తరగతి పాస్ అయితే సరిపోతుంది. సో ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, జస్ట్ ఫర్ మీరు 10th class pass అయితే సరిపోతుంది. సో నా సజెషన్ ఏంటంటే ఇక్కడ 10th pass అయిన వాళ్ళు, అదేవిధంగా హైయెస్ట్ మార్క్స్ ఉన్న వాళ్ళు, హైయెస్ట్ గ్రేడ్ ఉన్న వాళ్ళు మాత్రమే అప్లికేషన్ చేయండి. సో మేబీ మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, ఎందుకంటే బిలో 500 మార్క్స్ ఉన్న వాళ్ళకైతే మేబీ రాకపోవచ్చు కాబట్టి సో ఎబోవ్ 500 మార్క్స్ ఉన్న వాళ్ళు అప్లికేషన్ చేయండి. అదేవిధంగా ఎబోవ్ 9 గ్రేడ్ ఉన్న వాళ్ళు మాత్రమే అప్లికేషన్ చేయడానికి ట్రై చేయండి. సో మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఇక్కడ ఎలాంటి ఎగ్జామ్ లేదు, జస్ట్ డైరెక్ట్ మెరిట్ బేస్ మీద అనమాట. సో ఇక్కడ వయో పరిమితి ఏజ్ విషయానికి వస్తే మనకు 18 నుంచి 40 ఏళ్ళ వరకు అయితే మీ ఏజ్ ఉండొచ్చు, గుర్తుపెట్టుకోండి. సో మంచి ఆపర్చునిటీ. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు వచ్చేసి మనకు వయో పరిమితులు అయితే సడలింపిస్తారు యాజ్ పర్ గవర్నమెంట్ ప్రకారం, ఓకేనా. సో తప్పకుండా ఏజ్ కూడా బాగానే ఉంది, 18 నుంచి 40 ఏళ్ళు అంటే ప్రతి ఒక్కరు కూడా ఉంటారు, గుర్తుపెట్టుకోండి. సో జీతం మరి ఇందులో కనుక మీరు సెలెక్ట్ అయితే, ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగాలకు సెలెక్ట్ అయితే మీకు వచ్చేటువంటి మంత్లీ శాలరీ జీతం ఎంత ఉంటుందంటే బీపీఎం పోస్ట్ కనుక మీరు సెలెక్ట్ అయితే మీకు 12,000 నుంచి 29,300 మీకు నెలకు జీతం అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా ఏబిపిఎం జీడిఎస్కి వచ్చేసి మనకు 10,000 నుంచి 24,470 రూపాయల వరకు అయితే మీకు జీతం అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో మంచి ఆపర్చునిటీ అనమాట. మీకు ఎలాంటి ఎగ్జామ్ లేకుండా జస్ట్ మీ అకాడమిక్ మెరిట్ బేస్ మీద, అదేవిధంగా 10th class తోటి ఉద్యోగాలు కాబట్టి, అదేవిధంగా ఇంకోటి పోస్టల్ శాఖ, సో ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఈ పోస్టల్ డిపార్ట్మెంట్ ఉంటుంది కాబట్టి సో గొప్ప అవకాశం, అస్సలు మిస్ అవ్వదు అనమాట. సో ఇక్కడ ఇంకోటి చూసుకుంటే దరఖాస్తు ఫీజు. మరి దరఖాస్తు ఫీజు ఎంత ఉంటుంది అని చూసుకుంటే ఇక్కడ జనరల్ అండ్ ఓబీసీ వాళ్ళకి వచ్చేసి మనకు 100 రూపాయలు అయితే దరఖాస్తు ఫీజు ఉంటుంది. ఎస్సీ ఎస్టీ దివ్యాంగులు మహిళలకైతే ఫ్రీ, ఎలాంటి ఫీజు అవుతుండదు. సో గుర్తుపెట్టుకోండి, ఇక్కడ జనరల్ ఓబీసీ వాళ్ళకైతే మనకు 100 రూపాయలు ఉంది బాయ్స్కి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ దివ్యాంగులు అదేవిధంగా మహిళలు ఉంటారు కదా, వీళ్ళందరూ కూడా ఫ్రీ అనమాట, ఎలాంటి ఎగ్జామినేషన్ ఫీ లేదు. సో డైరెక్ట్ మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు, ఓకేనా. సో మరొక మంచి ఇంపార్టెంట్ ఏంటంటే నోటిఫికేషన్, అదేవిధంగా దరఖాస్తు. మరి నోటిఫికేషన్ చూసుకుంటే మనకు ప్రారంభ తేదీ వచ్చేసి జనవరి 31, 2026 నుంచి అయితే మనకు స్టార్ట్ అయిపోయింది నోటిఫికేషన్. సో దీనికి అప్లికేషన్ చేయడానికి మనకు లాస్ట్ డేట్ చూసుకుంటే ఫిబ్రవరి 14, 2026 అనమాట. సో దీనికి మీరు అప్లికేషన్లో సమర్పించడానికి లాస్ట్ డేట్ ఫిబ్రవరి 14. సో తప్పకుండా ప్రతి ఒక్కరైతే అప్లికేషన్ చేయండి ముందుగానే, ఎందుకంటే చివరిలో లాస్ట్ చేస్తే సర్వర్ ఇష్యూస్ వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో అప్లికేషన్ సబ్మిట్ అవ్వచ్చు కాకపోవచ్చు, విండోస్ కొంచెం ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి బిఫోరే అప్లికేషన్ చేయడానికి అయితే ట్రై చేయండి ప్రతి ఒక్కరు కూడా, అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే 10వ తరగతి ప్రతి ఒక్కరు కూడా పాస్ అయ్యి ఉంటారు. సో హైయెస్ట్ మార్క్స్ ఉన్న వాళ్ళు ఉంటారు, హైయెస్ట్ స్టడీస్ చేయని వాళ్ళు ఉంటారు కాబట్టి సో తప్పకుండా అప్లికేషన్ చేయండి. ఇక్కడ ఇంకో మరొకటి ఏంటంటే ఎగ్జామినేషన్ ఫీ లేదు కొందరికి, ఎస్సీ ఎస్టీ దివ్యాంగులు అండ్ అదేవిధంగా మహిళలకు కూడా ఎలాంటి ఫీజు లేదు కాబట్టి ప్రతి ఒక్కరు అప్లికేషన్ చేయండి. సో మీ సొంత గ్రామంలోనే మీ సొంత మండలంలోనే యొక్క ఉద్యోగాలు ఉంటే చూసి అప్లికేషన్ చేసుకోండి, అక్కడనే మీకు ఇస్తారు పోస్టింగ్ అని, బయట ఎక్కడ ఇవ్వరు, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో దరఖాస్తు విధానం వచ్చేసి ఆసక్తి గల అభ్యర్థులు అధికారిక వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి మనకు ఆన్లైన్లో అయితే మీరు అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఆఫ్లైన్ కాదు, ఆన్లైన్ అప్లికేషన్ అయితే చేయాలి. సో ఇక్కడ మనకి ఏంటంటే ఎలాంటి ఎగ్జామ్ ఉండదు, జస్ట్ మీరు అప్లికేషన్ చేస్తారు, మీ యొక్క అప్లికేషన్ మెరిట్ తీస్తారు. సో మీకు హైయెస్ట్ మార్క్స్ ఉంటే, అకాడమిక్ మెరిట్ ఉంటే డైరెక్ట్ జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో గుర్తుపెట్టుకోండి, ఇది మంచి గొప్ప అవకాశం. ఎవరైతే 10వ తరగతి చదివి సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం చేయాలి సొంత ఊర్లోనే సొంత మండలంలో అనుకున్న వాళ్ళకైతే ఇది గొప్ప అవకాశం. ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ చేయడానికి ట్రై చేయండి.
నా సజెషన్ ఏంటంటే, నేను చెప్పినా కదా, మార్క్స్ ప్రకారం 500 ఎబో మార్క్స్ ఉన్న వాళ్ళు అప్లికేషన్ చేయడానికి ట్రై చేయండి. అదేవిధంగా జీపీఏ ప్రకారం చూసుకుంటే 9 గ్రేడ్ పైన ఉన్న వాళ్ళు అప్లికేషన్ చేయడానికి ట్రై చేయండి. మీకు వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటుంది. సో ఇది మంచి అవకాశం మనకు పోస్టల్ శాఖ అనగా తపాలా శాఖలో వచ్చినటువంటి 28,740 ఉద్యోగాలకు చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో మనకైతే ఉద్యోగాలు ఉన్నాయి. సో చూసి తప్పకుండా అప్లికేషన్ చేయండి. ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. అదేవిధంగా అప్లికేషన్ చేసే విధానం తెలియకపోతే కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా లైక్ చేయండి. అట్లీస్ట్ ఒక 1000 కామెంట్స్, 1000 లైక్స్ వస్తే అప్లికేషన్ చేసే విధానం కూడా నేను వీడియో చేసి అయితే పెడతాను. సో ఈ యొక్క అప్లికేషన్ వెబ్సైట్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో చూసి అయితే అప్లికేషన్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.